హలో అండి అందరికీ, welcome back to NDTrendsGuntur. ఈ రోజు మరొక సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. ఇది వచ్చేసరికి 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి ఈ వీడియో. మనకు వచ్చేసరికి 99 రూపీస్లో బ్లౌజ్ అయితే రాదు. అండ్ 149 రూపీస్లో ఇంకో కలెక్షన్ ఉంది. అది వచ్చేసరికి చిరా జాకెట్ అయితే వస్తుంది, కాటన్ వస్తుంది అనమాట. ఇంకో కలెక్షన్ అయితే మటుకు సస్పెన్స్ చాలా బాగుంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు నేను చూపించేవన్నీ ఈ చాలా మంచి బ్యూటిఫుల్ శారీస్ అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో తెస్తున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నానండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తానండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఈ వీడియోలో నేను 3 టైప్స్ శారీస్ చూపిస్తాను. ఇవేమో డైలీ వేర్ అండి, రెగ్యులర్గా యూస్ చేసేకి. వీటికేమో బ్లౌజెస్ ఉండవు, ఓన్లీ శారీ ఉంటుంది. 530 కటింగ్ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. బట్ దీనికి బ్లౌజ్ ఉండదు. జస్ట్ 99 రూపీస్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి, శారీస్ చాలా బాగున్నాయి. జస్ట్ 99 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీస్ అన్నీ రఫ్ అండ్ టఫ్, ఎలా కావాలంటే అలా యూజ్ చేయొచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. మేము ఉండే ఏరియా ఏమో గోరంట్ల అండి, సత్యసాయి డిస్టిక్ వస్తుంది. అంటే అనంతపూర్ డిస్టిక్ వస్తుందండి. సత్యసాయి అంటే కొంతమందికి ఐడియా ఉంటుంది, కొంతమందికి ఐడియా ఉండదు. అందుకే సత్యసాయి అన్నాను, అనంతపూర్ చెప్తున్నాను. గోరంట్ల అండి. ఎవరన్నా డైరెక్ట్గా విజిట్ చేస్తాన్నా కానీ ఓకే అండి, నో ప్రాబ్లం అండి. డైరెక్ట్గా విజిట్ చేసి క్లాత్ చూసి కూడా తీసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. కట్ శారీస్ కానీ ఫుల్ శారీస్ కానీ అన్నీ ఉంటాయి. చూడండి, క్లాత్ చూడండి ఎంత బాగుందో, సాఫ్ట్గా ఉందన్నమాట. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, లేస్ ఇచ్చి ఎంత బాగుందో. దీనికి టజిల్స్ కూడా ఇచ్చినారు. జస్ట్ 99 రూపీస్ అండి. వీటిలో కొన్ని దానిలోకి బ్లౌజెస్ రావచ్చండి, బట్ అన్ని దానిలకైతే చెప్పను, బ్లౌజెస్ రావని చెప్తాను నేనైతే. ఇంతవరకు జస్ట్ 99 రూపీస్ అండి. ఇంకో నెక్స్ట్ సెక్షన్ చూపిస్తాను. ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కాటన్ శారీస్ అండి. ఫుల్ శారీ 530 శారీ ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. 630 కటింగ్ ఉంటుంది. ఫుల్ శారీ అండి. ఎక్కడన్నా ఇవి వస్తే మిస్ప్రింట్ రావచ్చండి, అంతేగాని డ్యామేజ్ రాదు. ఇది చూడండి, మిస్ప్రింట్ అంటే ఎలా వస్తుందంటే ఇక్కడ చూడండి, బార్డర్ అనేది కొంచెం లైట్గా ఉంది కదా, అదే అనమాట మిస్ప్రింట్ అనేది. బట్ అది కనిపించదండి ఎవరికి, మనం చెప్తే కానీ ఎవరికి కనిపించదు అనమాట. దీని శారీ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, 149 రూపీస్ అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సింగిల్ శారీ అయితే 60 రూపీస్ ఉంటుంది. అదే 2 శారీస్ 3 శారీస్ అట్లా తీసుకునే వాళ్ళు షిప్పింగ్ అనేది 20 రూపీస్ శారీకి యాడ్ అవుతుంది అనమాట. 3 శారీస్ అయితే 80 రూపీస్ అట్లా యాడ్ అవుతూ ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా 20 రూపీస్ యాడ్ అవుతుంది ఈచ్ శారీకి. చూడండి చాలా బాగున్నాయి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అనమాట. కలర్ కాంబినేషన్ కానీ మోడల్స్ కానీ చాలా బాగున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 149 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఈడి వరకు 149 రూపీస్ అండి. నెక్స్ట్ వీడియో అదే నెక్స్ట్ సెక్షన్కి చూద్దాం. ఇవేమో ఫుల్ శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. బట్ లిటిల్ బిట్ డ్యామేజ్ ఉంటుందండి, ఎక్కడైనా ఉండొచ్చు. ఇవి బ్రాండెడ్ శారీస్ కాబట్టి హెవీగా అయితే ఉండదండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకవేళ ఎవరికైనా సెట్ వైజ్ కావాలన్నా కూడా దీంట్లో దొరుకుతాయండి. ఇది కూడా చాలా తక్కువ ప్రైజే ఉంది, జస్ట్ 290 రూపీస్ అండి. ఎనీ 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి అన్నీ న్యూ న్యూ ట్రెండింగ్ మోడల్ అండి. అన్ని డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఒకవేళ మనకి డ్యామేజ్ ఎక్కువ ఉంది, మిస్ప్రింట్ ఎక్కువ ఉంది అనుకుంటే మనము లాంగ్ ఫ్రాక్స్ కానీ లేకుంటే డ్రెస్సెస్కి కానీ కస్టమైజేషన్ కానీ దేనికి ఒకదానికి యూజ్ చేయొచ్చు అనమాట. డ్యామేజెస్ అయితే మన ఎక్కువ ఉండదండి, లిటిల్ బిట్టే ఉంటుంది. ఇది చూడండి డ్యామేజ్, ఇది చూడండి ఇక్కడ వచ్చింది కదా, ఇది ఫినిషింగ్ అనేది లేదు, అదే అనమాట డ్యామేజ్. ఎనీ 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. యాక్చువల్లీ శారీ ఇదే అండి, ఇది శారీ, ఇది బ్లౌజ్ అనమాట. బట్ నేను ఇలా చూపించాను నాకు. ఇది ఇంకొకటి బ్లాక్ శారీ, చాలా బాగుందండి. ఇదేమో క్రష్డ్ వచ్చింది, చూడండి క్రష్డ్ వచ్చింది. మీరు ఫొటోస్ పెట్టేటప్పుడు కొంచెం క్లియర్గా పెట్టండి, ఎందుకంటే ఈ శారీస్ అనేది అన్నీ కొంచెం సిమిలర్గా ఉన్నాయండి. సో మీరు క్లియర్గా పెడితే నేను మీకు సేమ్ అదే పెట్టి పంపించడానికి ట్రై చేస్తాను, లేదంటే వేరే శారీస్ వస్తాయండి మీకు. చాలా సిమిలర్గా ఉంటాయన్నమాట.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. మనము హోల్సేల్గానే కూడా ఇస్తామన్నమాట. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు. ఈ శారీ చూడండి, దీనికి డ్యామేజ్ కూడా ఎక్కడొచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి, ఇదే అండి డ్యామేజ్, ఇంతనే డ్యామేజ్. ఇంకా శారీ మొత్తం ఓవరాల్గా బాగుందన్నమాట. హెవీగా అయితే ఉండవండి, లిటిల్ బిట్గానే ఉంటాయి. చూడండి కలర్ కాంబినేషన్ చూడు, అసలు ఈ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. హెవీ క్వాలిటీ అయితేనే, మంచి బ్రాండెడ్ దానికైతేనే ఇలాంటి వస్తాయండి బార్డర్స్ అనేది. ఎంత సూపర్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కానీ, డిజైన్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ, క్లాత్ కానీ చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో అసలు, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ 2 శారీస్ సేమ్ ఉన్నాయండి, బట్ దీంట్లో డిజైన్ దీంట్లో డిజైన్ వేరే కదా, అలాగే దీంట్లో బార్డర్స్ కూడా వేరే ఉన్నాయి. సో అందుకే నేను ఏదైనా మీరు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు కొంచెం క్లియర్గా పెట్టమని చెప్పేది అందుకే అండి. ఎందుకంటే కొంచెం వేరే అయినా కానీ శారీ వేరే శారీ వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి అవి. ఇవి డ్రెస్సెస్గా కుట్టుకున్నా కానీ చాలా బాగుంటాయండి. హెవీగా ఉన్నాయి, క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయండి అసలు. బార్డర్స్ చూడండి అసలు హైలైట్గా ఉన్నాయి అసలు, ఎంత సూపర్గా ఉన్నాయో బార్డర్స్ కూడా. అసలు ఎంత బాగుంది చూడండి ఇది శారీ. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు వస్తుంది. ఎంత బాగున్నాయో అసలు శారీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 290 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సారీ, షిప్పింగ్ అనేది సింగిల్ శారీ 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఎనీ 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. చూడండి ఇదే అనమాట డ్యామేజ్ అనేది. క్లాత్ చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది అసలు. ఇంకొకసారి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఎవరైనా హోల్సేలర్స్ ఉంటే నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. Thank you for watching అండి.